Hi everyone, welcome to Legend YouTube channel, Legend online classes. గత కొంతకాలంగా గ్రూప్ 2 మీద ఇప్పటికే 3 సార్లు పోస్ట్ పోన్ అయ్యి ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుందా అని ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకు ఆ కాలం, ఆ టైం దగ్గరలోకి వచ్చేసింది. జస్ట్ 16-17 రోజులు మాత్రమే ఉన్నది. సో డిసెంబర్ 15 అండ్ 16లో ఎగ్జామ్స్. సో అంటే 16 రోజులు 17 రోజులు ఉన్నది. ఈ 15-16 రోజులకు lezend classes నుండి మన యూట్యూబ్ ఛానల్ నుండి మీకు లాస్ట్ మినిట్ రివిజన్ బ్యాచ్ని అందించడం జరుగుతుంది. ఈ లాస్ట్ మినిట్ రివిజన్ బ్యాచ్ అనేది lezend classes యూట్యూబ్లో కంప్లీట్గా ఫ్రీ ఆఫ్లో యూట్యూబ్లో మనం ఎవ్రీడే ఒక సబ్జెక్ట్ను తీసుకొని ఈవినింగ్ 5 PMకి రివిజన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఓవరాల్ రివ్యూ ఇవ్వడం జరుగుతుంది. Last minute review, last minute revision subject వైజ్గా ఒక్కొక్క రోజు ఒక్కొక్క సబ్జెక్ట్ను తీసుకొని దాన్ని మొత్తంగా మీరు ఏమేం చదివారు, ఏమేమి ఉన్నాయనేది ఒక కాన్సెప్ట్ మీకు అందించేటువంటి ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీని తర్వాత మీరు జస్ట్ ఓవరాల్ మళ్ళీ ఒకసారి తిప్పేసుకుంటే సరిపోయే విధంగా. సో ఇది మీకు మొత్తంగా ఉద్యోగాన్ని తెప్పిస్తాను కాదు, బట్ ఓవరాల్గా మనం ఏం చదివినాం, ఏం జరిగిందనేది ఒక రివ్యూ ఇవ్వడానికి, ఒక రివిజన్ చేసుకోవడానికి పనికొచ్చే విధంగా మిమ్మల్ని మళ్ళొకసారి మీ లోపల ఉన్నటువంటి మొత్తం చదివిన దాన్ని రీకాల్ చేసే విధంగా ఈ ప్రోగ్రాం ఉపయోగపడుతుంది. ఈ కాన్సెప్ట్ని మనం మీకు ఒక 10 రోజుల వరకు చేయబోతున్నాం. ఇది నవంబర్ 30వ తారీఖు నుండి స్టార్ట్ అవుతుంది. సో నవంబర్ 30వ తారీఖు ఈవినింగ్ 5 PM start అవుతుంది. 5 PM నుండి ఇక అప్ టు మీ ఓపిక సారోపిక అన్నంత వరకుగా క్లాసులు చెప్పడం జరుగుతుంది. 10, 5, 7, 8, 9, 10, 11, 12, ఇక అది డిపెండ్స్ అపాన్ మీ ఓపిక సార్ ఓపికనే. సో ఓవరాల్గా మొత్తం సిలబస్ను కూడా మీకు రివ్యూలో రివిజన్లో అందించాలని అనుకుంటున్నాం. మ్యాక్సిమం కవర్ అయ్యే విధంగా, మ్యాక్సిమం కాన్సెప్ట్స్ అన్నీ కూడా మీకు ఐడియా వచ్చే విధంగా, రీకాల్ అయ్యే విధంగా ఈ ప్రోగ్రామ్ తీసుకున్నాం. సో మీరందరూ కూడా lezend classes యూట్యూబ్లో మళ్ళొకసారి మీ సబ్జెక్ట్ను రివిజన్ చేసుకోవడానికి రేపటి నుండి సీరియస్గా ఫాలో అవుతారని ఆశిస్తున్నాం. సో నవంబర్ 30వ తారీఖు ఈవినింగ్ 5 o'clock నుండి సబ్జెక్ట్ వైజ్గా ఎవ్రీడే రివిజన్ ప్రోగ్రామ్ అనేది ప్రారంభమవుతుంది. మోర్ దాన్ మరొక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మనకి ఎగ్జామ్స్ వచ్చేసి 15, 16వ తారీఖులో ఉన్నప్పటికీ కూడా మనకు డిసెంబర్ 9వ తారీఖున హాల్ టికెట్స్ అవైలబుల్లో ఉంటాయని టీజీపీఎస్సి తెలియజేయడం జరిగింది. Telangana Public Service Commission December 9th నుండి హాల్ టికెట్స్ అవైలబుల్లో ఉంటాయి. సో 15, 16 ఎగ్జామ్స్ ఉన్నాయి. మీకు ఆల్రెడీ తెలుసు, ఎగ్జామ్కి 30 నిమిషాల నిబంధన ఉంది. గతంలో 1 నిమిషం నిబంధన ఉండే, ఇప్పుడు 30 నిమిషాల నిబంధన ఉంది. 30 నిమిషాల కంటే ముందు వచ్చిన వాళ్ళు మాత్రమే ఎగ్జామ్ హాల్లోకి రాణిస్తున్నారు. మీరు ఆల్రెడీ గ్రూప్ 3 ఎగ్జామ్ రాసి ఉన్నారు కాబట్టి మీకు ఐడియా ఉండి ఉంటుంది. నేను లాస్ట్ 1 నిమిషం ముందు పోతా, 5 నిమిషాల ముందు పోతా అంటే ఎగ్జామ్ హాల్లోకి అనుమతించరు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు 10 గంటలకి ఎగ్జామ్ అయితే, సో తప్పకుండా గుర్తుపెట్టుకోండి, 9 గంటల 30 నిమిషాల తర్వాత ఎగ్జామ్ హాల్లోకి అలో చేస్తలేరు. 9:29, 9:30 వరకు మాత్రమే. నువ్వు 9 గంటలకు పోయినా రాణిస్తున్నారు, కానీ 9:30 తర్వాత ఒక్క నిమిషమైనా కూడా రాణిస్తలేరు. పోయి అర్ధ గంట కూర్చున్నాక మీకు క్వశ్చన్ పేపర్ వస్తారు, ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. సో తప్పకుండా మీ మీ ఎగ్జామ్ సెంటర్స్కి ముందుగా వెళ్ళే ప్రయత్నమే చెయ్యండి. మరీ చెప్తున్నాను, తెలంగాణలో గ్రూప్ 2 ఎగ్జామ్ మీరు 2 సంవత్సరాలు ఎదురు చూస్తున్నారు. ఇప్పటికి 3 సార్లు పోస్ట్పోన్ అయింది. ఈ ఎగ్జామ్ని చివరి అంశంలో మీకు లాస్ట్ మినిట్ రివిజన్గా మనం రేపటి నుండి స్టార్ట్ చేస్తున్నాం. ఈవినింగ్ 5 o'clock start అవుతుంది. 5 నుండి మీ ఓపిక, సార్ ఓపిక ఉన్నంత వరకు క్లాస్ జరుగుతాయి. ఒకసారి Lezend Classes యూట్యూబ్ని రేపటి నుండి మీరు సీరియస్గా ఫాలో అయ్యి లాస్ట్ మినిట్ రివిజన్ని మీరు ఉద్యోగం సాధించడంలో ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. Wish you all the best. Good luck.